హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అవసరం లేకుండా కమ్మనైన కొబ్బరి పాల పులావ్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీనికి కర్రీ లేకపోయినా తినేయచ్చు. దీన్ని తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెడీ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ మసాలాలను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కొబ్బరి పాలు, కొబ్బరిని మిక్సీ పట్టించుకుని తీసుకున్న పాలు ఇవి.
కొబ్బరి పాలు తీసిన తర్వాత వచ్చిన ఈ తురుము అవసరం లేదు ఈ పులావ్కి. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోవాలి.
గీ ఇలా మంచిగా మెల్ట్ అయిన తర్వాత ముందుగా చూపించిన మసాలాలన్నీ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి 2 టేబుల్ స్పూన్స్ వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను వేసుకోవాలి. మనం తీసుకునే రైస్ క్వాంటిటీకి సగం కొబ్బరి పాలు, సగం వాటర్ వేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే 1:1.5 వేసుకోవాలి. సగం పాలు సగం వాటరు. అదే నార్మల్ రైస్ అయితే 1:2 రేషియోలో సగం పాలు సగం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను నేను ఇక్కడ. దానికోసం 1:1.5 వేసుకున్నాను. సగం కొబ్బరి పాలు సగం వాటర్ వేసుకున్నాను. వీటిని మంచిగా మరిగించుకోవాలి. బాస్మతి రైస్ని గంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇదంతా కలిసేలాగా అంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అర నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఎక్కువ టైమ్స్ మిక్స్ చేయకూడదు. అలా చేయడం వల్ల రైస్ పేస్ట్ అయిపోద్ది.
రైస్ వేసిన తర్వాత ఈ పులావ్ రెడీ అయ్యేలోపు మధ్య మధ్యలో ఒక 3 టైమ్స్ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ పేస్ట్ అవ్వకుండా ఉంటుంది. రైస్ వేసిన తర్వాత సెకండ్ టైం మిక్స్ చేసేటప్పుడు అంతా ఇలా ఈక్వల్గా చేసేసుకుని రైస్ని పైన లిడ్ పెట్టేసుకుని లో ఫ్లేమ్ మీద 5 మినిట్స్ దమ్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతే, కొబ్బరి పాల పులావ్ రెడీ.
దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకొని తినాలి. ఈ పులావ్ స్పైసీగా ఉండదు, కొబ్బరి పాలు వేయడం వలన కమ్మగా ఉంటుంది. ఈ కొబ్బరి పాల పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒకసారి ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి కొబ్బరి పాల పులావ్. ఈ కొబ్బరి పాల పులావ్కి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.